అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి సంబంధించి ప్రభుత్వం ఒక జీవో కూడా రిలీజ్ చేసింది. ఈ జీవోలో చాలా స్పష్టంగా ఆ పథకానికి స్త్రీ శక్తి ఆ పేరు కూడా నామకరణం చేశారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ ఉచితంగా ఈ బస్సు ప్రయాణం పథకం అమలు కాబోతోంది. బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు వీళ్ళలో ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్ నివాసితులైతే కనుక, ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులైతే అందరూ కూడా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు ఐదు రకాల బస్సుల్లో. గత వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం. ఆ ఐదు రకాల బస్సులు ఏంటి? Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, city metro express. ఈ ఐదు రకాల బస్సుల్లో ఉచితంగా వీళ్ళు ప్రయాణం చేయవచ్చు. అలాగే జీరో టికెటింగ్ విధానం అనేది ఉంది. వీళ్ళు మూడు ఐడి కార్డుల్లో ఒకటి చూపిస్తే చాలు. మహిళలు బస్సు ఎక్కినప్పుడు ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ ఈ మూడిట్లో ఒకటి చూపిస్తే చాలు, మీకు జీరో టికెటింగ్ విధానం అమల్లోకి వస్తుంది. టికెట్ ఇస్తారు. అంటే ఉచితం కదా అని చెప్పి టికెట్ ఇవ్వకుండా ఉండరు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళాలనుకోండి, టికెట్ కొడతారు. గుంటూరు నుంచి విజయవాడ వెళ్తున్నారని చెప్పి టికెట్ కొడతారు. కానీ అందులో రూపీస్ దగ్గర జీరో అని ఉంటుంది. అంటే ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, టికెట్ మాత్రం ఇస్తారు. టికెట్లు ఎందుకు ఇస్తారు అంటే కనుక రోజుకి సగటున ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తూ ఉన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి రద్దీ ఉంది, అంటే ఇవన్నీ అధికారికంగా ఆ రికార్డుల్లో నమోదైతే కనుక ఏ ప్రాంతంలో రద్దీ ఉంది, ఎక్కడ బస్సులు ఎక్కువగా పెంచాల్సిన అవసరం ఉంది, మహిళలు ఎంతమంది రోజుకి ప్రయాణం చేస్తున్నారు, అవన్నీ కూడా లెక్కలు వస్తాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా ఏర్పాట్లు చేసుకోవాలి కదా. సో దాంట్లో భాగంగానే టికెట్ ఇస్తారు, జీరో టికెటింగ్ విధానం అనేది అమలవుతుంది. ఈరోజు జీవోలో మరొక ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటి అంటే, బస్సుల్లో సీసీ కెమెరాలు తప్పనిసరిగా పెట్టాలని చెప్పి డెసిషన్ తీసుకున్నారు. సీసీ కెమెరాలు తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే గతంలో చాలా రాష్ట్రాల్లో ఇలాంటి పథకం అమల్లోకి వచ్చినప్పుడు విపరీతంగా గొడవలు జరిగేవి, ఘర్షణ పడేవాళ్ళు సీట్ల దగ్గర, లేకపోతే మహిళలందరూ వస్తారు, జీరో టికెటింగ్ ఇస్తారు. తర్వాత పురుషులు ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళకి సీట్లు కేటాయించట్లేదు, మీరు ఫ్రీయే కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వెనకాల సీట్లలో కూడా లేడీస్ని కూర్చోబెడుతున్నారు. ఈ విధంగా కొన్ని ఘర్షణ పూరితమైనటువంటి ఘటనలు జరిగాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. కొన్ని చోట్ల బస్సు ఆపేసి నానా గందరగోళం చేసిన పరిస్థితి ఉంది కొన్ని రాష్ట్రాల్లో. సో ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా ఉండాలంటే బస్సులో ఉద్రిక్తతలు తగ్గించడం కోసం ముఖ్యంగా మహిళల భద్రత చాలా ఇంపార్టెంట్ కాబట్టి మహిళల కోసమే ప్రత్యేకంగా సీసీ కెమెరాలు ఈ ఫ్రీ బస్సుల్లో పెట్టడానికి నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ అన్ని బస్సు డిపోలు కూడా ఈ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ ఏర్పాట్లు చేస్తున్నారు. ఉచిత బస్సులు ఏవైతే ఉన్నాయో Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, city X metro express, ఈ ఐదు రకాల బస్సుల్లో ఇప్పుడు కెమెరాల ఫిట్టింగ్స్ జరుగుతున్నాయి. ప్రతి ఒక్క ఫ్రీ బస్సులో కూడా కెమెరాలు పెడతా ఉన్నారు, సీసీ కెమెరాలు పెడతా ఉన్నారు. ఏ ఒక్క మహిళకి భద్రతకి ముప్పుగా పరిణమించవద్దు, ఏదైనా ఘర్షణ జరిగితే ఎవరు తప్పు అనేది కూడా తెలియదు, దాని ప్రకారం చట్ట ప్రకారం శిక్షిస్తామని కూడా చెప్పారు. ఉద్రిక్తతలు జరిగితే సో ఆల్మోస్ట్ జరగకూడదని నేను కోరుకుందాం. అందులో భాగంగానే ప్రభుత్వం కూడా ఈ డెసిషన్ తీసుకుంటుంది. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆటో వాళ్ళతో ప్రత్యేక సమావేశాలు కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధమైంది ప్రభుత్వం. ఎందుకంటే ఆటో వాళ్ళలు ఉపాధి దెబ్బతినే అవకాశం ఉంది, జీవనోపాధి కొంత గండిపడే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి సాయం చేసే విషయానికి సంబంధించి కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అధికార బృందం ఇప్పటికే మూడు దఫాలు భేటీ అయింది. ఆటో వాళ్ళ ఆటో యూనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పిలిపించి మాట్లాడటానికి కూడా ఆల్మోస్ట్ రంగం సిద్ధమైంది. వాళ్ళకి ఏ విధంగా మనం సాయం చేయాలి, వాళ్ళకి ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది డెఫినెట్గా. మహిళలందరూ ఫ్రీగా అని చెప్పి బస్సులు ఎక్కేస్తే వీళ్ళకి కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది కదా, వీళ్ళకి నెలకి ఏ మేరకు మనం సాయం చేయగలం, ఇవన్నీ కూడా విధానపరమైనటువంటి నిర్ణయాలతో మనం ఒక డెసిషన్ తీసుకుందామని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులు కూడా తీసుకొస్తా ఉన్నారు. ఈ పథకం అమలైన తర్వాత మరిన్ని ఎక్కువ మొత్తంలో బస్సులు అవసరం ఏర్పడతాయి. ఎక్కడ రద్దీ ఉంటుందో అక్కడ అదనపు బస్సులు కూడా ఉండాలి కాబట్టి మూడు వేల ఎలక్ట్రిక్ బస్సులని తెప్పిస్తా ఉన్నారు. ఒకటి రెండు నెలల్లో కూడా ఆ బస్సులు కూడా వచ్చే అవకాశం ఉంది. సో డెఫినెట్గా ఈ రద్దీని తగ్గించడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయాలు వేగంగా తీసుకున్న పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వచ్చినా సరే, జీరో టికెటింగ్ విధానం అంటే కొంతవరకు నష్టాల్లోకి వెళ్తుంది ఏపీఎస్ఆర్టీసీ కూడా. ఆ నష్టాలను ప్రభుత్వమే భరిస్తుంది. సంవత్సరానికి పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు నష్టం అని చెప్పి ప్రాథమికంగా అంచనా వేశారు. అది ఎంత పెరిగినా సరే ఆ కష్టం పూర్తిగా, ఆ నష్టం పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. మహిళలకు మనం హామీ ఇచ్చాం, సూపర్ సిక్స్లో భాగంగా హామీ ఇచ్చాం. ఆ హామీని ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేను నుంచి అమలు చేసి తీరుతామని ప్రభుత్వం ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఆగస్టు పదిహేను నుంచి స్త్రీ శక్తి పేరుతో పథకం అమలవుతోంది. బస్సుల్లో సీసీ కెమెరాలు కూడా పెడుతున్నారు అండ్ ఆటో వాళ్ళను కూడా పిలిపించి మాట్లాడతామని వాళ్ళకు ఒక భరోసా ఇస్తున్నారు. మీరు కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకు లాభదాయకమేనా? దీనివైనా దీనివల్ల ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? Comment please.